పార్టీ రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో. బీజేపీ పార్టీ రాష్ట్ర విభజన జరిగిన రోజున రాష్ట్ర విభజనకు ఏకీభవించింది. విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తాము అంటే లేదు, పది సంవత్సరాలు ఇస్తాము అని చెప్పారు ఆ రోజు మోడీ గారు, బీజేపీ నాయకులు. బీజేపీ పార్టీ రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో చెప్పిన అంశాలు: special category status period from five years to ten years, Polavaram project as a national multi-purpose project, linking of rivers to provide irrigation and drinking water to all regions, implementation of Swaminathan Committee recommendations, special, special incentives for increasing power generation by at least thousand megawatt per year, development of Vizag Chennai Industrial Corridor, separate I T investment regions in coastal Andhra and Rayalaseema regions, exploration of the Krishna Godavari Basin for petroleum and natural gas and their extraction, development of Vizag, Vijayawada, Tirupati airports to international standards, decentralized administration and restructuring of existing thirteen revenue districts into twenty-five districts. ఆ రోజు మోడీ గారు తిరుపతిలో సభ పెట్టి ఆ రోజు మోడీ గారు చెప్పిన మాట, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట, ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలైతే సరిపోదు, పది సంవత్సరాలైనా ఇస్తాము అని మోడీ గారు స్వయంగా తిరుపతిలో నిలబడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానం. అలాగే మన రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని సీమాంధ్రను స్వర్ణాంధ్ర చేస్తానన్నాడు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మోడీ గారు స్వయంగా మాటిచ్చారు. మరి ఇవన్నీ ఏమయ్యాయి అని మోడీ గారు ఢిల్లీలో కూర్చొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మోడీ గారు, మీ అంతకు మీరే వచ్చి మా రాష్ట్రానికి పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. విభజన హామీలో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము అదొక చట్టం, ఆ చట్టం ప్రకారం ఆంధ్ర రాష్ట్రాలకి, ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర ప్రజలకు ఉన్న మీరు చట్ట సభల్లో కల్పించిన హక్కు ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదాయే కాదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు, రాజధాని ఒక క్యాపిటల్ సిటీ కడతామన్నారు. పది సంవత్సరాలకు హైదరాబాద్ రాజధాని కామన్ క్యాపిటల్ గా ఉంటుంది అన్నారు. పది సంవత్సరాలకు అది సీజ్ అవుతుందన్నారు. ఈ లోపల ఒక కొత్త క్యాపిటల్ కడతామని ఆ రోజు యాక్ట్ లో పేర్కొన్నారు. పది సంవత్సరాలు అయ్యే పోయింది. ఇప్పటికి హైదరాబాదు కామన్ క్యాపిటల్ ఇక కాదు, అది అయిపోయింది. కానీ ఆంధ్రులకు చూస్తే కనీసం ఒక సిటీ ఉందా, మాకు ఇది క్యాపిటల్ అని చెప్పుకోవడానికి ఏదైనా ఉందా అంటే అది కూడా లేకుండా పోయింది. అంతేకాదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ నియమిస్తామన్నది చట్టం చేశారు. అంతేకాదు, వైజాగ్ లో రైల్వే జోన్ నిర్మిస్తామని చెప్పారు. దుగ్గిరాజ పట్టణానికి పోర్ట్ నిర్మిస్తామని చెప్పారు. Special economic package for North Andhra and Rayalaseema అని చెప్పారు. Vizag to Chennai industrial corridor అని చెప్పారు. ఇవన్నీ యాక్ట్ లో పేర్కొన్న అంశాలు. అంటే ఇవన్నీ చట్టంలో పేర్కొన్న అంశాలు, ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర ప్రజలకు చేయాల్సిన అంశాలు. భారతదేశము ఒక చట్టం చేసి పార్లమెంట్ లో క్యాబినెట్ లో అది పాస్ చేసి ఇది చట్టం చేసిన విషయం. కానీ ఈరోజు అధికారంలో బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీకి ఇన్ని వాగ్దానాలు ఇచ్చి కూడా ఎలక్షన్లప్పుడు మా దగ్గరకు వచ్చి మా ఓట్ల కోసం మీరు పెట్టిన మీటింగ్లలో దంచి దంచి చెప్పారు. ఇవేవి నిలబెట్టుకోకపోగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఈరోజు ద్రోహం చేస్తూ ఆఖరికి విశాఖ స్టీలుని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రమాదం ఉంది అంటే, అంత భయాందోళన మీరు కలిగిస్తున్నారు అంటే ఇంకా మీరు మీరు నాయకులు ఎలా అవుతారు, అసలు మీది పరిపాలన ఎలా అవుతుంది అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు.
గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క సీటు కూడా బీజేపీ పార్టీకి ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్యే కూడా బీజేపీ పార్టీకి ఇవ్వలేదు, ఒక ఎంపీ కూడా బీజేపీ పార్టీకి ఇవ్వలేదు. అయినా కూడా ఈరోజు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది. ఎందుకంటే ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారైనా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారైనా బీజేపీ పార్టీకి పూర్తిగా గులాంగిరి చేస్తున్నారు కాబట్టి మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని మోడీకి బానిసలుగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. చంద్రబాబు గారు స్పీకర్ చంద్రబాబు గారు స్వయంగా చెప్పిన మాట
ఏ రకంగా చూసినప్పుడు నాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి. ఐదు సంవత్సరాలు ఇచ్చారు. నేను నరేంద్ర మోడీ గారు కోరుతున్నా, పదహైదు సంవత్సరాలు ఇవ్వండి. ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ రావాలంటే రెండు మూడేళ్ళు అవుతుంది. అది ప్రారంభమయ్యే లోపల ఆ స్టేటస్ పోతే మళ్ళీ అభివృద్ధి ఆగిపోతుంది. అందుకని కనీసం పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇవ్వమని చెప్పి వారిని కోరుతున్నా. ఏదన్నా ఖర్చులున్నా.
నమ్మి నమ్మి అలసిపోయామని చెప్పండి. ఇక ఎవరు నమ్మద్దు.
ఇది ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రతి ఓటు మనమే తెచ్చుకుందాం. ప్రతి ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పడేట్టుగా మనమంతా కూడా గ్రామాలలో చెప్పుకుందాం. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మొత్తం మనమే తెచ్చుకుందాం. మనకి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకున్న తర్వాత ఆ తర్వాత కేంద్రంలో ఎవరు ప్రధానమంత్రి కావాలనుకున్నా కూడా వాళ్ళకి మనం చెప్పేది ఒకటే, ఎప్పుడో చేస్తారు అంటే మేము నమ్మం, నువ్వు సంతకం పెట్టు, ఆ తర్వాత మద్దతు ఇస్తాము అని చెప్పి చెప్తాం. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
ముందు ఐదు సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారైనా, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరిచ్చిన మాట ఇలా తప్పితే మీరు ద్రోహం చేసిన వారు అవునా కాదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రాన్ని మరీ హీనంగా, కనీసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలని మనుషులుగా కాదు పురుగులుగా చూస్తున్నా కూడా మీ అందరూ అంటే మొత్తం అంతమంది ఎంపీలు అంటే ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రానికి.
మొత్తం ఇరవై ఐదు ఎంపీలకు మొత్తం అందరూ బీజేపీకే గులాంగిరి చేస్తున్నారు, బీజేపీకే బానిసలయ్యారు. ఎందుకు అని అడుగుతున్నా. పోనీ బీజేపీ పార్టీ మనకేదైనా మేలు చేస్తుంటే మీరు ఇంతగా బీజేపీ పార్టీకి గులాంగిరి చేసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమీ అనుకునేవారు కాదు. కానీ మనకు పోలవరం అవసరం లేదా? మరి మన పోలవరం ఇవ్వకపోయినా మీరు ఎందుకు బానిసలుగా అయ్యారో మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మనకు ఒక రాజధాని ఇవ్వకపోయినా మీరు ఎందుకు బీజేపీ గులాంగిరి చేస్తున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రత్యేక హోదా అన్నది మనకు సంజీవిని లాంటిది అని ఈ నాయకులే చెప్పారు. ప్రత్యేక హోదా కోసం పెద్ద పెద్ద ఉద్యమాలు చేశారు, పెద్ద పెద్ద దీక్షలు చేశారు, పెద్ద పెద్ద మీటింగ్లు చెప్పారు, దంచి దంచి చెప్పారు ఒక్కొక్కరు. మరి ఇప్పుడు ఏమైంది అని అడుగుతున్నా. ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో ఈ నాయకులకి తెలియదు అని కాదు, ఈ నాయకులకు మొత్తం తెలుసు. ప్రత్యేక హోదా ఉంటే ఉత్తరాఖండ్ లో రెండు వేల పరిశ్రమలు వచ్చాయి, హిమాచల్ ప్రదేశ్ లో పదివేల పరిశ్రమలు వచ్చాయి. ఇలా పరిశ్రమలు వస్తే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగితే, ఎకానమీ గ్రోత్ ఉంటే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తు బాగుంటుంది. కానీ అవి ఏమీ వీలు లేకుండా ఈరోజు ప్రత్యేక హోదా ఊసే లేకుండా పోయింది అంటే, అయినా కూడా అయినా కూడా మొత్తం ఇంతమంది ఎంపీలు బీజేపీకే ప్రతి అంశంలోనూ బీజేపీకే సపోర్ట్ ఇస్తున్నారు అంటే ఎందుకో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి. మీ మధ్య ఉన్న ఒప్పందం ఏమిటో ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకు బీజేపీకి ఇంతగా అమ్ముడుపోయారో ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకని మీరు ఇంతగా బీజేపీకి బానిసలుగా తయారయ్యారో ప్రజలకు సమాధానం చెప్పాలి. మీకు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అధికారం ఇచ్చారు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. ఇక మీరు మీకు అధికారం ఉన్నప్పుడు కూడా మీరు నిలదీయకపోతే మన ప్రత్యేక హోదా, మన పోలవరం, మన రాజధాని, మన కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా, మనకు పోర్ట్ అయినా ఇవన్నీ తెచ్చుకోకపోతే ఇంకా ఎప్పుడు తెచ్చుకోగలము అని అడుగుతున్నాం. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారే. ఈ పది సంవత్సరాలలో ఒక్కసారైనా మూకుమ్మడిగా మీరు రాజీనామాలు చేస్తుంటే మనకు ప్రత్యేక హోదా వచ్చేది కాదా? ఏం చేశారు అసలు? ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ఒక్కసారైనా మీరు ప్రజల కోసం కొట్లాడాలి అని ఎప్పుడైనా నిలదీశారా? కనీసం మోడీని ప్రశ్నించారా? ఆ దమ్ము కూడా మీకు లేకపోయింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని మోడీ గారు అతి హీనంగా చూస్తున్నారు. నలభై ఆరు లక్షల పది సంవత్సరాలైనా ఇస్తాము అని మోడీ గారు స్వయంగా తిరుపతిలో నిలబడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానం. అలాగే మన రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని సీమాంధ్రను స్వర్ణాంధ్ర చేస్తానన్నాడు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మోడీ గారు స్వయంగా మాటిచ్చారు. మరి ఇవన్నీ ఏమయ్యాయి అని మోడీ గారు ఢిల్లీలో కూర్చుని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మోడీ గారు మీ అంతకు మీరే వచ్చి మా రాష్ట్రానికి పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు.
పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. విభజన హామీలో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము అదొక చట్టం. ఆ చట్టం ప్రకారం ఆంధ్ర రాష్ట్రాలకి, ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర ప్రజలకు ఉన్న మీరు చట్ట సభల్లో కల్పించిన హక్కు ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదాయే కాదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. రాజధాని ఒక క్యాపిటల్ సిటీ కడతామన్నారు. పది సంవత్సరాలకు హైదరాబాద్ రాజధాని కామన్ క్యాపిటల్ గా ఉంటుంది అన్నారు. పది సంవత్సరాలకు అది సీజ్ అవుతుందన్నారు. ఈ లోపల ఒక కొత్త క్యాపిటల్ కడతామని ఆ రోజు యాక్ట్ లో పేర్కొన్నారు. పది సంవత్సరాలు అయ్యే పోయింది. ఇప్పటికీ హైదరాబాదు కామన్ క్యాపిటల్ ఇక కాదు, అది అయిపోయింది. కానీ ఆంధ్రులకు చూస్తే కనీసం ఒక సిటీ ఉందా, మాకు ఇది క్యాపిటల్ అని చెప్పుకోవడానికి ఏదైనా ఉందా అంటే అది కూడా లేకుండా పోయింది. అంతేకాదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ నియమిస్తామన్నది చట్టం చేశారు. అంతేకాదు, వైజాగ్ లో రైల్వే జోన్ నిర్మిస్తామని చెప్పారు. దుగ్గిరాజ పట్నానికి పోర్టు నిర్మిస్తామని చెప్పారు. Special economic package for North Andhra and Rayalaseema అని చెప్పారు. Vizag to Chennai industrial corridor అని చెప్పారు. ఇవన్నీ యాక్ట్ లో పేర్కొన్న అంశాలు. అంటే ఇవన్నీ చట్టంలో పేర్కొన్న అంశాలు, ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర ప్రజలకు చేయాల్సిన అంశాలు. భారతదేశము ఒక చట్టం చేసి పార్లమెంటులో క్యాబినెట్ లో అది పాస్ చేసి ఇది చట్టం చేసిన విషయం. కానీ ఈరోజు అధికారంలో బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీకి ఇన్ని వాగ్దానాలు ఇచ్చి కూడా ఎలక్షన్లప్పుడు మా దగ్గరకు వచ్చి మా ఓట్ల కోసం మీరు పెట్టిన మీటింగ్లలో దంచి దంచి చెప్పారు. ఇవేవి నిలబెట్టుకోకపోగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఈరోజు ద్రోహం చేస్తూ ఆఖరికి విశాఖ స్టీలుని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రమాదం ఉంది అంటే, అంత భయాందోళన మీరు కలిగిస్తున్నారు అంటే నాయకులు ఎలా అవుతారు, అసలు మీది పరిపాలన ఎలా అవుతుంది అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క సీటు కూడా బీజేపీ పార్టీకి ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్యే కూడా బీజేపీ పార్టీకి ఇవ్వలేదు, ఒక ఎంపీ కూడా బీజేపీ పార్టీకి ఇవ్వలేదు. అయినా కూడా ఈరోజు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది. ఎందుకంటే ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారైనా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారైనా బీజేపీ పార్టీకి పూర్తిగా గులాంగిరి చేస్తున్నారు కాబట్టి మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని మోడీకి బానిసలుగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. చంద్రబాబు గారు స్పీకర్ Chandrababu గారు స్వయంగా చెప్పిన మాట. How do I play this?
ఏ రకంగా చూసినప్పుడు మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి. ఐదు సంవత్సరాలు ఇచ్చారు. నేను నరేంద్ర మోడీ గారు కోరుతున్నా, పదహైదు సంవత్సరాలు ఇవ్వండి.
సాధిస్తాం, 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 సాధిస్తాం. Down the B J P government! Down the B J P government! Congress Party! Congress Party! Rahul Gandhi నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! షర్మిలమ్మ గారి నాయకత్వం! షర్మిలమ్మ గారి నాయకత్వం! Down the B J P government!
B J P! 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 Modi! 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 Modi!
ప్రత్యేక హోదా.